బాలు విషయంలో తన చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ దూరమైందని చాలా గారాబంగా పెంచుతాడు సత్యం. అలాగే వాళ్ళ నాన్నమ్మ కూడా అలాగే తను ఏం చెప్తే త అదే అన్నట్టు ఇష్టంగా పెంచుకుంటారు. అయితే బాలు కూడా వాళ్ళ నాన్న విషయంలో అలానే ఉంటాడు. వాళ్ళ నాన్న మాట జవదట్టడు. కానీ మొదటిసారి అనమాట ఫస్ట్ నైట్ అని ఏర్పాటు చేస్తే సత్యంకి ఒక మాట కూడా చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయి ఎవ్వరూ ఊహించని విధంగా స్వామి మాల వేసుకుని వచ్చి కనిపిస్తాడు. అదేంటి స్వామి స్వామి మాలలో వచ్చావు, నీకు ఇంట్లో ఏం జరుగుతుందో తెలీదా అని అయితే అంటూ ఉంటే, ఏం చేయమంటావు స్వామి, నాకు ఎప్పటి నుంచో కోరిక వేసుకోవాలని, అందులో ఈరోజు ఒక ట్రిప్ పడింది, ఆ గుడిలోకి వెళ్ళాలి అంటే మాలుంటే కానీ వెళ్ళనివ్వనని చెప్పారు, అందుకే స్వామిని దర్శించుకోవడం కోసం ఇలా మాల వేసుకొచ్చాను స్వామి అని అయితే చెప్తాడు. ఒక రకంగా మీనా షాక్ అయినా తర్వాత సంతోషపడుతుంది, అమ్మయ్య ఈ గండం నుంచి నేను తప్పించుకున్నాను అని అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ బాలు విషయంలో చాలా బాధపడిపోతాడు సత్యం. పిల్లలిద్దరూ సంతోషంగా ఉంటారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అని అనుకుంటే ఇలా చేశాడేంటి స్వామి అని అయితే అంటూ ఉంటే, ఇక రంగం ఉండి లేదు లేరా కొన్ని రోజులే కదా అయిపోతుంది, తర్వాత కావాలంటే ముహూర్తం పెట్టించుకోవచ్చు, పూజారి చెప్పాడన్నావు కదా ఇంక అన్ని మంచి రోజులే అని ఏ రోజైనా పెట్టుకోవచ్చు అని, ఈ మాల గడువు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏర్పాటు చేద్దాం అని రంగం సత్యానికి సర్ది చెప్తూ ఉంటాడు. మీనా మాత్రం చాలా సంతోషిస్తుంది ఈ విషయంలో. ఇలా అయినా తాక్కుండా ఉంటాడు కొన్ని రోజుల వరకు అన్నట్టు మీనా సంతోషిస్తుంది. కానీ వీళ్ళిద్దరు ఫస్ట్ నైట్ ఆగిపోవడం ప్రభావతికి చాలా సంతోషం వేస్తూ ఉంటుంది.